మనము పన్నెండవ కీర్తన చదువుకుందామండి. యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో నుండకుండా గతించిపోయిరి. మాకు ప్రభుడని వారని కొందరు. బాధపడు వారికి చేయబడిన బలత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పును బట్టి నేను ఇప్పుడే లేచెదను. రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలగజేసెదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో ఏడు మారులు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు. యెహోవా, నీవు దరిద్రులను కాపాడెదవు, ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు. నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుదురు. చదవబడిన వాక్య భాగం నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా మా రాజా యేసయ్య, చదవబడిన వాక్య భాగమును మీ చేతికి అప్పగిస్తా ఉన్నాను తండ్రి ప్రభువా. అయా తండ్రి, మీ ఆత్మ సహాయం నుంచి ముందుకు నడిపించమని వేడుకుంటున్నా ప్రభు. వాక్యమున్న ప్రతి బిడ్డకును తండ్రి దీవెన దయచేయమని వేడుకుంటున్నా రాజా, మీకు స్తోత్రములు తండ్రి ప్రభ. ఇక ముందున్న తండ్రి ప్రభ లైవ్ అంతటిన ప్రభ మీ ఆధీనంలోకి తీసుకొని ప్రభువా నాయన మీరు నడిపించమని యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభువు నందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, చదవబడిన ఈ వాక్య భాగమును గమనించినప్పుడు మనకు ఇక్కడ మనకు కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు అగుపడతా ఉన్నాయి. ఈ మా ఈ యొక్క కీర్తన పై భాగంలో గమనించినప్పుడు దావీదు గారి కీర్తన అన్నటువంటి విషయము మనకు తెలియబడుతూ ఉంది. దావీదు గారు ఏ స్థితిలో ఎలా ఉన్నారంటే, యెహోవా నన్ను రక్షించుము అని మాట్లాడుతూ ఉన్నారు. దేవుని యొక్క రక్షణ కొరకై ఆయన వేడుకుంటా ఉన్నారు. ఇక్కడ ఈ ప్రార్థనను మనం గమనించినప్పుడు విడుదల కొరకు దేవుని చెంత దావీదు గారు చేస్తున్న ప్రార్థన, ప్రేయర్ ఫర్ డెలివరెన్స్. అందుకోసము దావీదు గారు చేస్తా ఉన్నారు, దేవుణ్ణి వేడుకుంటా ఉన్నారు. ఏమిటంట ఇక్కడ మనం చూసినప్పుడు ఇంతవరకు మనం చదివిన రీతిగా మొదటి సమూయేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదకొండు పంతొమ్మిది వచనాల్లో చెప్పబడిన లేఖన భాగం ఏదైతే ఉందో సౌలు గారి గురించి, బహుశా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలు సౌలు గారికి అప్పగించాలని దావీదు గారిని వెంటాడుతున్న సందర్భం అయి ఉండవచ్చు. అది పెద్దల యొక్క అభిప్రాయము, పర్టికులర్గా మనకు తెలియదు. అయితే ఇక్కడ డెలివరెన్స్ కోసము దావీదు గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏంటి, ఎవరి నుంచి వారికి విడుదల కావాలి అంటే వారు మాట్లాడుతున్న మాట, యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరుల్లో ఉండకుండా గతించిపోయిరి.
ఈ రెండు వచనాల్లో గమనించినప్పుడు ఎవరైతే భక్తి గల వారు ఉన్నారో, ఎవరైతే దేవునికి సమీపంగా బ్రతికిన వారు ఉన్నారో వారంట గతించిపోయారంట. వారు ఈ లోకమును విడిచి ఉన్నారు. అయితే వారు లోకమును విడిచి ఉన్నప్పుడు, భక్తిపరులైన వారు లోకమును విడిచి ఉన్నప్పుడు, అదే విశ్వాసంలో కొనసాగుతున్న వారు ఆ తదుపరి ఏం చేశారంటే ఆ విశ్వాసానికి దూరంగా వెళ్ళిపోయారేమో. దేవునికి దూరంగా వెళ్ళిపోయినటువంటి ఆ స్థితిని దావీదు గారు గమనిస్తూ ఉన్నారు. అప్పుడు ఏమిటి, ఎందుకు, ఏం జరిగింది అంటే నరులలో ఒక విధానం అగుపడతా ఉంది. నరులలో ఒక క్వాలిటీని చూస్తూ ఉన్నారు, ఒక వారి యొక్క ప్రవర్తనను గమనిస్తూ ఉన్నారు దావీదు గారు. అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుదురు. ఏమిటంట? మోసకరమైన మనసు గల వారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. ఏమంట? యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నింటినీ, బింకములాడు నాలుకలన్నింటినీ కోసివేయును. విశ్వాసులైన వారు విశ్వాసం దూరంగా వెళ్ళిపోయారు, భక్తిపరులైన వారు లేరు. ఎందుకు, ఏమి జరుగుతూ ఉంది అంటే ఇక్కడ సమాజంలో మనుషుల మధ్యన వారు నీతి నిజాయితీని పక్కకు పెట్టేశారు. వారు దేవుని ఎదుట యథార్థముగా జీవించలేకుండా ఉన్నారు, అబద్ధములాడుతూ ఉన్నారు. వారు మాట్లాడుతున్న మాట, అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనసు గల వారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. వారి హృదయంలో ఒకటి, మన్ పెదవుల నుండి వస్తున్న మాట ఒకటి. అలాంటి వారై ఉన్నారు జనాంగము. అలాంటి జనాంగమును గురించి దావీదు గారు చెబుతా ఉన్నారు. అయితే అలాంటి వారికి ఏమి చేయబోతా ఉన్నాడు దేవుడు అన్నటువంటి విషయాన్ని కూడా దావీదు గారు మాట్లాడుతూ ఉన్నారు. మూడవ వచనంలో, యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నింటినీ, బింకములాడు నాలుకలన్నింటినీ కోసివేయును. ఈ మూడవ వచనానికి మనము క్రాస్ రెఫరెన్స్గా చూసినప్పుడు మరొక వచనం గమనిస్తే గనక, మనం జాగ్రత్తగా గమనించినప్పుడు యోహాను సువార్త ఎనిమిది ముప్పై నాలుగుని గమనిస్తే అక్కడ కొన్ని మాటలు ఉన్నాయి, వాటిని గమనిద్దాము. యోహాను సువార్త ఎనిమిది ముప్పై నాలుగులో కొన్ని మాటలు ఉన్నాయి, వాటిని మనం గమనిద్దాము. ఆ మాటల్ని గమనించినప్పుడు ప్రియులారా, అక్కడ ఉన్నటువంటి మాటల్ని మనం చూస్తే దేవుడు చెప్తున్నటువంటి ఒక స్పష్టత మనకు అగుపడుతూ ఉంది. చూద్దాం ఆ మాటల్ని. యో యోహాను ఎనిమిది ముప్పై నాలుగులో గనక మనం ఆ మాటల్ని గమనించినప్పుడు మనకు అర్థమవుతూ ఉంటుంది. ఏమంటా ఉన్నారు? అందుకు యేసు, పాపము చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏమంట? పాపముల గురించి బైబిల్ లేఖనాల్లో చెప్పబడుతున్న మాట ఏమిటంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆజ్ఞను అతిక్రమించువాడు పాపము చేయుచున్నాడు.
దేవుని మాటకు దూరముగా జీవించడము, చెయ్యమన్న పని చేయకపోవడము, చెప్పిన మాట వినకపోవడము పాపం కిందకే వచ్చేస్తా ఉంది. అయితే ఏమవుతుంది? పాపమునకు దాసుడైన వాడు ఏమవుతాడంటే నాలుగో ముప్పై నాలుగో వచనంలో అందుకు యేసు పాపము చెయ్యు ప్రతి వాడును పాపమునకు దాసుడు. వారు ఏమి చేస్తా ఉన్నారంటే వారి నోటికి భయం లేకుండా ఇచ్చకమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. హృదయంలో ఒకటి ఉంది, నాలుకతో ఒకటి మాట్లాడుతూ ఉన్నారు. అబద్ధపు జీవితమును జీవిస్తూ ఉన్నారు. కాబట్టి వారు దేవునికి సమీపస్తులుగా లేరు, దేవుని మాట ప్రకారం జీవించే వారిగా లేరు, దేవుని దేవునిగా అంగీకరించలేని వారిగా ఉన్నారు, దేవుడంటే భయం లేని వారిగా ఉన్నారు. అలాంటి సమయంలో దేవుడు ఏం చేయబోతా ఉన్నాడంటే వాళ్ళకి తగిన ఫలితాన్ని ఇవ్వబోతా ఉన్నాడు అన్నటువంటి మాట, దేవుడు వారి మీద కోపంగా ఉన్నాడన్నటువంటి మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఆ మాటని చెబుతా ఉన్నారు. మనం ఇంకను గమనించినప్పుడు ఇంకా వారిని గురించి చెప్పబడుతున్న మాటల్ని చూస్తే కనుక, ఇదే మనము కీర్తనల గ్రంథంలో గమనిస్తే పన్నెండో అధ్యాయంలో వారు మాట్లాడుతున్న మాటలు మరికొన్ని మాటలు మనం చూద్దాము. వారు ఏమిటంటే ఆ ప్రజల యొక్క స్థితి, మా నాలుక చేత మేము సాధించదము, మా పెదవులు మావి, మాకు ప్రభువు యోడని వారు అనుకుందురు. ఏమిటి వారు, వారికి ఎలాగుందంటే దేవుడంటే లెక్కలేదు. ఏంటంటే మా నాలుకతో, మా స్వశక్తితో, మా యొక్క బలముతో మేము సాధించుకుంటాము, మేము సాధించుకుంటాము, మాకు ప్రభువు ఎవడు, దేవుడు ఎక్కడున్నాడు అన్నటువంటి ఒక స్వభావాన్ని వారు వెళ్ళబుచ్చుతా ఉన్నారు. ఆనాడు ఉన్నటువంటి ప్రజలు, ఆ యొక్క దావీదు గారికి సమీపంగా ఉన్నటువంటి ప్రజలు, లేదా దావీదు గారిని తరుముతున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి స్వభావం ఇలా ఉంది, వారి స్వభావం ఇలా ఉంది. అయితే మనం ఇక్కడ గమనించినప్పుడు సహోదరి సహోదరుడా, ఇలాంటి వారు ఆనాడున్న ప్రజలని మనం చూడలేదు, కానీ ఆనాడున్నటువంటి పరిస్థితులని మనం చూడలేదు. దేవుని లేఖనాల్లో చెప్పబడితే మనము చదువుతా ఉన్నాము. కానీ ఈనాడు మన కళ్ళెదుటున్నటువంటి పరిస్థితులను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే జ్ఞాపకం చేసుకుంటే ఎలా ఉన్నారు అనేది మనం గమనిస్తే సమాజంలో ఈనాడు ఇక్కడ రాయబడిన మాటలు ఈనాడు కూడా సమాజానికి వర్తిస్తాయి. ఇలాంటి వారు మనకు అగుపడతా ఉంటారు, ఇలాంటి వారు మనకు తారసపడతా ఉంటారు. ఏమిటి, ఎవరిని వారు చేస్తూ ఉన్నారు, ఎవరిని ఇబ్బంది పెడతా ఉన్నారు, ఎవరికి ఏమి జరుగుతూ ఉందంటే ఐదో వచనంలో చూస్తే, ఆయన బాధపడు వారికి చేయబడిన బలత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పును బట్టి నేను ఇప్పుడే లేచెదను, రక్షణ కోరుకుని వారికి నేను రక్షణ కలగజేసదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఎవరు ఈ యొక్క మోసకరమైన మనసు కలిగిన వారు, ఇచ్చకపు ఇచ్చకపు మాటలు మాట్లాడేవారు, ఈ అబద్ధపు తత్వం కలిగిన వారంట ఎవరి మీద పడతా ఉన్నారంటే, ఎవరైతే దరిద్రంగా అంటే ఎవరైతే దిగువగా ఉన్నారో, ఎవరైతే దీనస్థితిలో ఉన్నారో వారి మీద పడతా ఉన్నారు. వారిని వారు అంతమొందించాలనుకుంటా ఉన్నారేమో, వారిని శ్రమ పెట్టాలని చూస్తూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించినప్పుడు దేవుని మీద ఆధారపడిన వారిని జ్ఞాపకం చేసుకుంటే దేవుని అనుసరించే ప్రతి వారు దీనత్వం కలిగి ఉంటారు. దేవుని మీద ఆధారపడేవారు ఎదుటి వారిని ఇబ్బంది పెట్టేవారిగా ఉండరు, తగ్గింపుతోనే ఉంటారు. కానీ ఎవరైతే తగ్గింపు తత్వం కలిగి ఎవరైతే నెమ్మది కలిగి ఉంటారో వారి మీద యొక్క శరీర బలము కలిగిన వారు కావచ్చు, లేకుంటే మాట కలిగిన కారు వారు కావచ్చు, వారు ఏం చేస్తారంట, ప్రభుత్వం చేయాలని చూస్తారు, వారిని ఇబ్బంది పెట్టాలని చూస్తారు. అయితే మనం గమనించినప్పుడు అలాంటి వారి పక్షాన దేవుడు ఉంటాడు అన్న సత్యము మనకు బయలుపడతా ఉంది. బాధపడు వారికి చేయబడిన బలత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పును బట్టి నేను ఇప్పుడే లేచెదను, రక్షణ కోరుకుని వారికి నేను రక్షణ కలగజేసెదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ మాటను గమనిస్తే ఆ రోజు ఆ పరిస్థితుల్లో దావీదు గారు మొరపెట్టి దావీదు గారికి ఉన్నటువంటి నమ్మకం ఏంటంటే దేవుడు ఖచ్చితంగా విడుదలనిస్తాడని. దావీదు గారు ఎవరు? దేవుని హృదయానుసారుడిగా ఉన్నాడు. దావీదు గారు ఎవరు? దీనత్వం కలిగి తనకున్నటువంటి ఆధిక్యతను వదిలి, తనకున్నటువంటి ప్రతి ఏదైతే తలంతుందో వాటన్నిటిని వదిలి దేవుని మీద ఆధారపడతా ఉన్నాడు. దేవుణ్ణి ఆధారం చేసుకున్నవాడు చేసుకున్నవాడిగా మనకు అగుపడతా ఉన్నారు దావీదు గారు. అయితే దావీదు గారికి ఉన్నటువంటి నమ్మకము దేవుడు నన్ను విడిపిస్తాడు అని ఆయన చెబుతా ఉన్నాడు, ఆయన ప్రకటన చేస్తూ ఉన్నారు. ఈ మాటలు గమనిస్తూ ఉన్నప్పుడు ఇదిగో దేవుని మీద ఆధారపడి దీన మనస్సు కలిగి దీనత్వం కలిగి ఈ లోకములో దేవుని అనుసరిస్తూ దేవునికి సమీపంగా బ్రతికే వారు ముందుకు సాగుతూ ఉన్నప్పుడు ఒక అలాంటి వారిని చూసినప్పుడు సమాజము తక్కువగానే చూస్తుంది, వారిని దరిద్రులుగానే ఎంచుతుంది, వారిని ఎందుకు పనికిరాని వారుగానే ఎంచుతుంది. ఈనాడు ఈ విశ్వాసంలో కొనసాగుతున్న వారి మీద జరుగుతున్నటువంటి పరిస్థితులను మనం గమనిస్తూ ఉన్నాము. అది వారు ఎవరైనా అవ్వచ్చు, అది విశ్వాసం లోపల్లో నుంచైనా అవ్వచ్చు, విశ్వాసపు బయట నుంచి అయినా అవ్వచ్చు. కానీ ఏదేమైనా దీనత్వము కలిగి దేవుని మీద ఆధారపడి ముందుకు సాగే వారి మీద ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఇలాంటివి జరుగుతూ ఉన్నప్పుడు ఒక్కటి మాత్రం మనం గుర్తుంచుకోవాలి, ఇలాంటి స్థితిలో దావీదు గారికి ఉన్నటువంటి నమ్మకము మనకు ఉండాలి. దావీదు గారు ఏ దేవుణ్ణి అయితే ఆధారం చేసుకున్నాడో అదే దేవుణ్ణి మనం ఆధారం చేసుకుని ఉన్నాము. ఆయన విడుదలను అనుగ్రహిస్తాడన్న సత్యము మనము మర్చిపోవద్దు అనే విషయం ఇక్కడ మనకు బయలుపడతా ఉంది. ఎందుకంట ఏమిటి దేవుని మీద అంత నమ్మకం అంటే, ఆయనను గురించి మాట్లాడుతున్న మాట ఆరో వచనంలో, యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో ఏడు మారులు కరిగి ఊదిన వెండి అంతా పవిత్రములు. ఆయన మాట ఏ మాత్రము కూడా అరమరిక లేనిది, ఏ మాత్రము కూడా అది తాడి తప్పనటువంటి మాట. ఆయన అబద్ధమాడుటకు నరపుత్రుడు కాదు, ఆయన దేవుడు. ఈ యొక్క ఎండి పని చేసేవారిని కనుక గమనిస్తే, ఈ వెండి పని చేసేవారు దాన్ని సిద్ధపరచడానికి వారి యొక్క ప్రయాస ఎంతగానో ఉంటుంది. అందులో ఏ మాత్రము వేరొక వస్తువు ఉన్నప్పటి ఉన్నది అంటే అది సరిగా సమకూర్చబడదు. ఆ వెండి పదార్థం ఏదైతే ఉందో అది సరిగా సమకూర్చబడదు. అది సరిగా సమకూర్చబడింది అంటే అందులో ఏ మలినము లేదని అర్థము. అయితే ఏడు మార్లు మూసలో కరిగించినటువంటి ఆ వెండి అనే పదార్థం ఏదైతే ఉందో, ఆ వెండి ఏదైతే ఉందో అంత పవిత్రమైందట దేవుని మాట. ఆయన అంత నమ్మదగిన వాడు, ఆయన ఆయన గమనించేవాడు. మనం ఇక్కడ గమనించినప్పుడు ప్రియులారా మనకు ఒక మాట అర్థమవుతుంది. ఏంటంటే నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడు నుండి పది వచనాల్లో ఉన్నటువంటి మాటలు మనం ఒకసారి గమనించుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో వారు పెట్టినటువంటి మొరను దేవుడు ఆలకించాడు. వారి యొక్క మొరను దేవుడు ఆలకించాడు. మనం ఒకసారి ఆ మాటల్ని చూద్దాము. మనము నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడు నుంచి ఉన్నటువంటి వాక్య భాగాన్ని గమనిస్తే, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, నా నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తాము కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తులో ఐగుప్తీల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీలకు, అమోరీలకు, పెరిజ్జీయులకు, హివ్వీలకు, యెబూసీలకు నివాస స్థలమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగి వచ్చి ఉన్నాను అని వారు మాట్లాడుతున్నారు. దేవుడు మాట్లాడుతున్న మాట మాట. దేవుడు వారి మొరను విని దిగి వచ్చి వారికి విడుదలనిచ్చారు. వారికి విడుదలనిచ్చారు. వారిని దేవుడు తను ఉద్దేశించిన స్థానానికి నడిపించాడు. నేటికి ఈ యొక్క ప్రపంచంలో, ప్రపంచ పటంలో ఆ యొక్క దేశం అనేది మనకు అగుపడతా ఉంది. అయితే ఒక్కసారి గమనించాలి, దేవుని మీద ఆధారపడిన వారిని ఆయన విడిచిపెట్టువాడు కాదు. దేవుని ఆధారం చేసుకునే ముందుకు నడుస్తున్న వారిని దేవుడు విడిచిపెట్టువారు కాదు. ఆయన ఖచ్చితముగా న్యాయము జరిగించువారు.
దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవారు. దేవుడు అందరినీ సనా సమానముగా ప్రేమించువారు. ఆయన లోకమును ప్రేమించే దేవుడు. ఆయన నిన్ను నన్ను మనలను ప్రేమిస్తూ ఉన్నారు. అయితే మనము గమనించాల్సింది ఏమిటి అంటే, మన శ్రమను దేవుడు గమనిస్తున్నాడు. దేవుడు గమనిస్తున్నాడు. తగిన సమయమున ఖచ్చితముగా ఆయన ప్రతిఫలమునిస్తారు, ఖచ్చితముగా విడుదలను అనుగ్రహిస్తారు. ఇంకా దావీదు గారు చెబుతున్న మాట మనం గమనించినప్పుడు, యెహోవా నీవు దరిద్రులను కాపాడెదవు, ఈ తరము వారి చేతి నుండి వారిని నిత్యము రక్షించదవు. నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులైన నలుదిక్కులా తిరుగులాడుదురు. ప్రజల్లో వివిధ రకాల అభిప్రాయాలు ఉంటాయి. ఏమి ఏమగుపడతా ఉంది? దరిద్రులను కాపాడుతావంట ఈ తరము వారి చేతిలో నుండి, అంటే ఈ సమాజం చేతిలో నుండి, ఈ యొక్క ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ వ్యక్తులు ఎవరైతే హింసింపబడే హింస పెట్టేవారు ఉన్నారో, ఎవరైతే ఇబ్బందులు పెట్టేవారు ఉన్నారో వారి చేతిలో నుండి నువ్వు విడిపిస్తావు. అయితే నీచవర్తన ప్రబలమైనప్పుడు వారు వారి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తారు. కానీ ఒకటి ఉంది, ఒకటి మాత్రం ఉంది. ఏమిటి? దేవుడు ఖచ్చితముగా మేలు జరిగిస్తాడు ఎవరైతే ఆయన మీద ఆధారపడతా ఉన్నారో, ఎవరైతే ఆయన మీద ఆధారపడతా ఉన్నారో. మరొక మాట మనకు అగుపడతా ఉంది మూడవ వచనంలో, యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నింటినీ, బింకములాడు నాలుకలన్నింటినీ కోసివేయును. అంటే దేవుడు తగిన సమయమున తీర్పును తీరుస్తాడు, తగిన సమయమున తీర్పు తీరుస్తాడు. ఎవరైతే బలశౌర్యాన్ని బట్టి, దేహ బలాన్ని బట్టి కావచ్చు, బుద్ధి బలాన్ని బట్టి కావచ్చు, అంగబలాన్ని బట్టి కావచ్చు, బలగాన్ని బట్టి కావచ్చు, దేన్ని బట్టి అయితే అతిశయపడుతూ ఉన్నారో, దేన్ని బట్టి అయితే ఇష్టానుసారంగా చేస్తూ ఉన్నారో, దేన్ని బట్టి అయితే అమాయకులైన వారి మీద వారి యొక్క ప్రతాపం చూయిస్తూ ఉన్నారో, అలాంటి వారు జాగ్రత్త అని మాత్రము గమనించాల్సినటువంటి విషయం ఉంది. అలాంటి వారు జాగ్రత్తగా ఉండాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇలాంటి వారికి ఏమంటారు? దేవుడు ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు. ఏమంటారు? ఇంకను మనం జాగ్రత్తగా గమనించినప్పుడు ప్రియులారా, ఒక విషయాన్ని గమనిస్తే దేవుడు లేఖనాల్లో చెప్పబడిన మాట ఏమిటంటే, గునుగులను గోధుమలను పెరగనివ్వుడి, తగిన కాలం వస్తుంది, వచ్చినప్పుడు వారి వారి క్రియల చొప్పున నేనే ప్రతిఫలం ఇస్తానంటాడు. నేనే ప్రతిఫలం ఇస్తానంటాడు. దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఆ ప్రతిఫలం అనేది దేవునికి భయపడి బ్రతుకుతే, దేవునికి సమీపంగా బ్రతుకుతే దీవెనకరంగా ఉంటుంది. కానీ మాకు యజమానుడెవరు అనే రీతిగా ఇదిగో దావీదు గారి కాలంలో తనను తరుముతున్న వారు బ్రతుకుతున్నట్లుగా ఈ దినాల్లో కనుక మనం బ్రతికినట్లయితే ఆనాడున్న దేవుడు ఈనాడు ఉన్నాడు.
ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. ఆయన తిరిగి రానయున్న దేవుడు. ఆయన వచ్చినప్పుడు ఆయన వారి వారి క్రియల చొప్పున ప్రతి ఒక్కరికి ప్రతిఫలం ఇస్తాడు. మనము ఈ సమాజంలో లేదా ఈ లోకంలో జీవించున్నప్పుడు మంచి చేసే సన్మానం మనకుంది, చెడు చేస్తే తగినటువంటి శిక్షలు ఉన్నాయి. దేవుడు సైతము అంతే. దేవుని యొక్క రాజ్యము ఉంది, దేవుడున్నారు, దేవుడు తిరిగి రాబోతున్నారు. ఆయన వచ్చిన మరు క్షణము ఆయన ఎదుట మనం ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఖచ్చితముగా వారి వారి క్రియల చొప్పున వారికి ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి దేవుడే లేడు, మాకు యజమానుడే లేడు, మాకు యజమానుడు ఎవరు? మా ఇష్టం, మా నాలుకలతో మేము సాధించుకుంటాము, మా బుద్ధి బలంతో సాధించుకుంటాము, మా శక్తి సామర్థ్యాలతో మేము సాధించుకుంటాము, మా ఇష్టం వచ్చినట్టు మేము బ్రతుకుదాము, మాకు చెప్పేవారు ఎవరు ఎవరు అని అమాయకుల మీద అగత్యాలు జరిగిస్తూ, అమాయకుల అమాయకులను హింసిస్తూ ఏదైనా ఇష్టానుసారంగా ఉన్నట్లయితే దేవుడిచ్చినటువంటి ఈ జీవితాన్ని దేవునికి కాక, దేవుని మాట ప్రకారం జీవించక, నీ ఇష్టం వచ్చినట్టు, నీకు నచ్చినట్టు, నా ఇష్టం, నా జీవితం నా ఇష్టం అని జీవించడానికి నిర్ణయించుకొని ఇష్టానుసారంగా చేసుకున్నట్లయితే నీ ఇష్టము నిన్ను ఎదగనివ్వదు. నీ ఇష్టము నిన్ను నువ్వు అనుకోని పరిస్థితుల్లోనికి నెట్టే ప్రమాదం ఉంది. కానీ నిన్ను సృష్టించిన దేవునికి నీ జీవితాన్ని అప్పగిస్తే, నిన్ను సృష్టించిన దేవునికి నీ జీవితాన్ని అప్పగిస్తే, ఆయన మాట ప్రకారం జీవించడానికి నేను నువ్వు సమర్పించుకుంటే, అయ్యా నీవు నా యజమానుడవు, నేను నీ దాసుడను లేదా నీ కుమారుడను అని చెప్పేసి అప్పగించగలిగితే మాత్రం ఖచ్చితంగా మేలును చూస్తావు. ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా. దయచేసి ఈ మాటలు చెవిన పడుతూ ఉన్నప్పుడు ఏదో వింటున్నాంలే, వదిలేస్తాంలే, విని వెళ్దాంలే అనే రకం కాదు. కానీ ఒకసారి దయచేసి ఆలోచించమని, నీకోసం ప్రాణం పెట్టిన దేవుడి ఆ త్యాగాన్ని గుర్తు చేసుకోమని, ఆయన చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకొని జీవితాన్ని సరి చేసుకొని దేవుని దగ్గరికి రావాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నా. సహోదరుడా, సహోదరి, దేవుడు ప్రాణం పెట్టాడు. నీ విలువ ఆయన ప్రాణత్యాగం. శరీర సంబంధమైనటువంటి దరిద్రత కాదు, కానీ ఆత్మ సంబంధంగా మనము మునుపు చీకట్లో ఉన్నవారము, మునుపు చీకట్లో ఉన్నవారము ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆయన నడిపించాడు. దయచేసి ఆ సత్యాన్ని గమనించాలి. ఆయన మనకు తండ్రి, మన యజమానుడు. యజమానుడు లేనట్లుగా, దేవుడే లేడన్నట్లుగా జీవించడం తగినది కాదు.
తగినది కాదు. ఏ రీతిగా ఉన్నాము, ఏ రీతిగా మనం వెళ్తున్నాము, ఏ స్థితిలో మన జీవితం ఉంది, మనము గతం ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎలా ఉన్నాము అనే విషయాన్ని మనం గమనించుకోవాలి గమనించుకోవాలి గమనించుకున్నప్పుడు, ఆలోచన చేసుకున్నప్పుడు సరి చేసుకోవడానికి అవకాశం ఉంది. సరి చేసుకొని దేవునికి సమీపంగా వస్తే ఖచ్చితంగా ఆయన మేలును అనుగ్రహిస్తాడు. ఆయన మాట మట్టి మూసలో ఏడు మార్లు కరిగించినటువంటి ఎండిని కరిగించినటువంటి పవిత్రమైందంట. ఆ పవిత్రమైన మాట నీ ప్రాణరక్షణ కోసం, నీ బాగు కోసం, నీ క్షేమం కోసం నిన్ను ప్రేమించి నీ దగ్గర దాకా ఈ మాటను తెస్తా అన్నాడు దేవుడు. నేనెవరు? వింటున్నా మీరెక్కడ? కానీ దేవుడి ప్రణాళిక ఉంది కనుకనే ఈ మాట ప్రకటింపబడతా ఉంది. కనుక దయ ఉంచి దేవునికి హృదయాన్నిచ్చి దేవుడు చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకొని ఆయనకు సమీపంగా జీవించి ఆయన ఇచ్చిన మేలును పొందాలని ప్రభు పేరిట కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. చేరువచ్చిన మీ అందరికీ నా కృతజ్ఞతలు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా మా రాజా, మీకు స్తోత్రం. తండ్రి ప్రభు, విత్తబడిన మాట అయా తండ్రి ప్రభు, నా జ్ఞానము నా శక్తి కాదు కానీ అయా తండ్రి నాయన మీ సన్నిధిని మీ ఆత్మ సహాయాన్ని దయచేసి ప్రభు విన్న ప్రతి బిడ్డకు దీవెన కలిగినట్లు ప్రభా మీరు కృప చూపు ముందుకు నడిపించి మహిమ పొందుమని యేసుక్రీస్తు పుణ్యనామం అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. ఎక్కడో కొట్టింది ఈరోజు.